రెడ్డి చిరంజీవులు గారు, అలాగే ఆలయ కార్యదర్శులు గారు. ఈరోజు అవభృతము, అలాగే స్వామివారి మూల విరాట్ అభిషేకము, అవభృత అనంతరం ఇక్కడ జరిగే కార్యక్రమాలు స్వామివారిని స్వామివారిని నాగావళి నదికి తీసుకువెళ్ళి అక్కడ అవభృతం అనే కార్యక్రమం జరిపించబోతున్నాం. శబరిమలలో పంపా నదికి తీసుకొస్తారు మీద నుండి ఏనుగు అంబారి మీద. ఆ కార్యక్రమమే మనము మన ఈ శబరిమలలో మనందరం కలిసి ఆ స్వామికి అవభృత కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఇప్పుడు ఈ ఆరాట బ్రహ్మోత్సవాలు ఇది పదవ రోజు. చక్కగా మొదటి రోజు ధ్వజ ఆరోహణం జరిగింది. అవరోహణంతో అవభృతం అనే కార్యక్రమాలు పూర్తి అవుతున్నాయి. ఆలయ ఉద్దీపనం జీవనం చ దిశో దశ, జీవనం చ దిశో దశ, జీవనం చ దిశో దశ. శుభముహూర్తే శరణం అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపుడే, మకర జ్యోతియే, మాయల గుర్తుయే, గురువే, గురువూరప్పవే, ఓం స్వామియే స్వామి శరణం. ఈరోజు మూర్తి గారు, అలాగే ఈరోజు మనం అటువంటి జరిగింది ఆ కార్యక్రమం. మన అక్కడ కార్యక్రమం అయిన తర్వాత అయితే అప్పుడు మళ్ళీ ఎందుకుంటారు వెలిగించండి స్వామి. చక్కగా అక్కడ అంకురములు వృద్ధి చెందాయి. అలాగే మనందరం కూడా వృద్ధిలో ఉందాం. స్వామి ఏ శరణమయ్యప్ప. ఆ అంకురారోపణం ముత్తైదువులు మాత్రమే పట్టుకోవాలి. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు పట్టుకుంటారో ముత్తైదుగురు, మిగతా వాళ్ళందరికీ కలిసిలు ఇస్తామమ్మా. మట్టి కలిసులు మాత్రమే ఏటికి తీసుకెళ్ళాలి, ఎత్తడం అనేవి పనికిరావు. మట్టి కలసలే పట్టుకెళ్ళాలి. ఈ ఈ ఇత్తడి అనేవి స్వామివారికి గర్భగుడిలోకి పంపిస్తున్నారు. అందాక మా భమిడిపాటి రామశర్మ గారు ఓం నమః అగ్నే సర్వం.
మీకు ఎక్కడ వరకు నీరు
ఇప్పుడు అడ్డుకుంటారు.
జీరేవు దిగుతారా ఆరేవా? జీరేవా ఆరేవా?
జీరే స్వామి, పలానా దేశం కదా, దిగిపోతాం.
అంతా సిటీ కేబుల్ లైవ్.
శ్రీనివాసరావు, కృష్ణవేణి, అజయ్ కుమార్, ఆయుష్.
మీరా? పర్లేదు పర్లేదు, వెళ్ళిపోండి.
అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప స్వామి చింతక తోం తోం అయ్యప్ప చింతక తోం తోం.
ఏ ఎవడది?
స్వామి స్వామి, అందరూ కూడా చెప్పండి. స్వామి మృదంగం మమ సహ కుటుంబానాం ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఆరాటు బ్రహ్మోత్సవ పూర్ణ దివసే అవభృత స్నాన అహం కరిష్యే.
పాలాభిషేక ప్రియుడే, పాలాభిషేక ప్రియుడే శరణమయ్యప్ప. పాలాభిషేక ప్రియుడే శరణమయ్యప్ప. నెయ్యాభిషేక ప్రియుడే శరణమయ్యప్ప. నెయ్యాభిషేక ప్రియుడే శరణమయ్యప్ప.
కూడా ఒక క్రమణ పద్ధతిలో తీసుకువెళ్ళారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలిచాం అందరం కూడా. ఇప్పుడు మరికొద్ది సేపట్లో రోజు మనం చేసుకున్న సహస్ర కలశాభిషేకం నిన్నటి వరకు తొమ్మిది వందలు అయింది, ఇవాళ నూట ఎనిమిది సహస్ర కలశాభిషేకం ఈ రోజుతో స్వామివారికి పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ ప్రత్యేక అర్చన జరిగి కంకణదారులందరూ కంకణ విమోచనం, దానికి ముందుగా ధ్వజ అవరోహణం, ఈ కార్యక్రమాలతో ఈరోజు మంగళాశాసనంతో కార్యక్రమం. ప్రతి సంవత్సరం బట్టి పాతికేళ్ల బట్టి గౌరవనీయులు అధ్యక్షులు రెడ్డి చిరంజీవి గారు ఆలయ అర్చకులకి ఈరోజు కార్తీక మాసం, అందులో ఉత్తరా నక్షత్రం, అందులోనే ఏకాదశి, ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఋత్విజులందరికీ వస్త్రాలతో సత్కరిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అలాగే ఆ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు నిర్వహిస్తున్నాము. ఋత్వికులందరూ ఇక్కడికి రావాలి.
సత్యమాహుస్తదేవ బ్రహ్మ పరమంగభేణాం ఇష్టాభూ
పూర్తం బహుధా జాతం జాయమానం చ యత్.
బిభర్తి భువనస్య నాభిః.
హరి ఓం. ఆదిత్యదానారుషమాన యత్మా ఘన ఘనః దర్శనీయాం సంక్రందనో నిమిషయేకవేద శతకం సేన
చోపరక్షరసనే సంగంధన అజయస్యాగమింద్రః సంక్రందనేన నిమిషేణ
సంక్రందనేన నిమిషేణ జిష్టునా యత్కాలేన దుఃఖమనేన దుష్టునా. హరి ఓం. రెడ్డి చిరంజీవులు గారు, కార్యదర్శులు వారు దానేటి రాజారావు గారు సమక్షంలో వారికి దివ్య స్వామివారి వస్త్రం.
ఆవహావహ నిర్మాణ కుర్వాణాదేరమాత్మనః
కుర్వాణాశీరమాత్మనః వాసాగుంసమగావశ్చ అన్నమానేతి సర్వదా తతో మే శ్రియమావహ.
అన్నమానేన సర్వద తదా మే ప్రియమావ
అలాగే రక్షణ శాఖ నుండి దివ్య వస్త్రాల్ని బహుకరిస్తున్నారు ఈ సంవత్సరం సేవలు అందించినందుకు. ఆ
ఆశీరమాత్మనః
వాసాగం మమగావశ్చ అన్నమానేతి సర్వదా.
మమగావశ్చ అన్నపానేన సర్వదా తదా మే ప్రియమావహ.
అలాగే సాధః
యమనసాదః ఆనందం బ్రహ్మణా విద్వా అభివేదిక తదా మే శ్రియమావహ.
అభిభేదిక. అలాగే సంభావన కూడా ఇస్తున్నారు.
ధన్యవాదములు చిరంజీవి గారికి.
లోమజం బసవేంద్రహస్వాహ ఆమాయంద బ్రహ్మచారిణ స్వాహ విమాయంద బ్రహ్మచారిణ స్వాహ నమాయంద బ్రహ్మచారి
అర్చక స్వాములు గబగబా రావాల్సిందిగా కోరుతున్నాం. చక్రవర్తి గారు
శ్రీ స్వామి.
యథాజనాదాని స్వాహ శ్రేయాన్వస్య ధోదాని స్వాహ తంద్వాభగ ప్రవిశాని స్వాహ తమాభగ ప్రవిధ స్వాహ తస్మిన్ సహస్రదాయ నివగాహంతయముజ స్వాహ యదావప్రవదాయంత యదామాదాహార్యర ఏవం వా బ్రహ్మచారిణః దాధరాయ సర్వధస్వాహ పృథివేశాయ ప్రమావాయ ప్రమావర్చస్వ భూర్భువస్సవరిదివా ఏవ మధ్య ప్రవేదయత మహయద తద్బ్రహ్మ స ఆత్మ అంగాన్యన్యా దేవత యద్యంతరిక్ష పరిత్యసౌ లోకః మహ
శ్రేయాన్వస్య ధోతాని స్వాహ తస్మిన్ సహస్రదాయే యమకాయం త్వయిముచే స్వాహ. అహర్చరం ఏవం మాం బ్రహ్మచారిణః దాతరాయంతి ప్రమావాహి ప్రమాస తద్బ్రహ్మ స ఆత్మ యన్యా దేవత సువరిత్యాదిత్యః ఏతాశ్చతుర్థః. మరలా చదవము.
తదత్రజదత్రాయయం పురుషామనామయః అమృతాహిరణ్మయः అంతరరదానుగ ఏతత్తనైవావలంబన.
ఒక్క నిమిషం. సేంద్రయోని అభివృద్ధి ఆరోగ్య సిద్ధ్యర్థం అయ్యప్ప స్వామి దేవత అయ్యప్ప స్వామి దేవత ప్రీత్యర్థం
అభివృద్ధి ఆరోగ్య సిద్ధ్యర్థం అయ్యప్ప స్వామి చేద్దాం.
శత సహస్ర కలశాభిషేక అర్చన అంగత్వేన మమ సర్వత్ర అనుకూలిత సిద్ధిరస్తు.
కలశాభిషేక అర్చన అంగతేన మమ సర్వత్ర అనుకూలత సిద్ధిరస్తు.
కలశారాధనం ధ్వజాగం శ్రేయాస్కభాయదుత్తరగం సదస్తం విచక్రమాణస్త్రేజోర్గాయ విష్ణు దదాతుమసి విష్ణు పుష్టమసి విష్ణు శ్రోత్రే విష్ణు స్యోరసి విష్ణు ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. అందరూ ఓం నారాయణాయ నమః అనండి.
ఓం నమో నారాయణాయ నమః.
నారాయణాయ నమః. ఈరోజు ఏకాదశి.
ఓం నమో నారాయణ
నేను ఓం నారాయణాయ నమః అనండి.
నారాయణ
ఇవాళ కార్తీక మాసం ఏకాదశి ఉత్తర నక్షత్రం మూడు కలిసింది నలభై రెండు సంవత్సరాల తర్వాత. నమోస్తు.
నమోస్తు.
ప్రాణానాం గ్రంథిరథిర్బ్రహ్మ విశాంతకః
గ్రంథహృదయరుద్రామావిశాంతకః తేనాన్నేనాప్యాయస్వ.
ప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
అందరూ మమ అనుకోండి. మమ వర్చర్మ శత ఆయుర్వర్ధత.
ఆయుర్వర్ధతాం
ఓం. అలాగే మూలంలో బ్రహ్మ. ఓం బ్రహ్మ దేవానాం వరదేక వేద
దేవాం వధవేకవేద ఉషర్విప్రాణాం మహిషో మృగాణాం సేనారుద్రాణాగుస్వతి ధర్మనాగం పవిత్రమధ్యేదరేవన్నో.
సేనారుద్ర నాగస్వతి శర్వణ నాగం సోమ పవిత్రమధ్యే. ఓం బ్రహ్మణే నమః అనండి.
ఓం బ్రహ్మణే నమః.
అలాగే కలిసికి మధ్యలో మాతృగణాలు, వాటి పేర్లు చెప్పండి. ఓం బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ.
బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండ సప్తమాతృ.
సప్త మాతృకలు అన్నమాట. అష్టమాతృక మహాలక్ష్మి. చెప్పండి అష్టమా.